గుంటూరులో టీడీపీ పార్టీ నాయకులు మంత్రి విడదల రజినిపై విరుచుకుపడ్డారు. ఎన్నికల వ్యవస్థ అధికార పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తుందని అన్నారు. గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జిగా ఉన్న రజని చిలకలూరుపేట నుంచి ఓటును గుంటూరుకు మార్చే ప్రక్రియలో ఇచ్చిన అడ్రస్ కరెక్ట్ కాదని ఆ ఓటును రద్దు చేయాలని అన్నారు. లోకేష్ చెప్పినట్టు తన ఇంటి ముందు చెత్త తీసుకువెళ్లి పక్కింటి ముందు వేస్తే బంగారం అవుతుందా? అలాగే చిలకలూరుపేటలో చెల్లని రూపాయి ఇక్కడ ఎలా చెల్లుతుందని విమర్శించారు.
ఖండించండి మంత్రి గారి దుర్మార్గాన్ని, ఖండించండి దొంగ ఓట్లు చేర్పుల్ని, ఖండించండి విడదల రజని దొంగ ఓట్లు చేర్పులను, ఖండించండి విడదల విడదల రజని చేత దొంగ ఓట్లను, ఖండించండి అధికార పార్టీ అక్రమాలను, ఖండించండి అధికార పార్టీ అక్రమాలను, ఖండించండి అధికార పార్టీ అక్రమాలను. ఎన్నికల వ్యవస్థను నాశనం చేస్తున్నటువంటి మంత్రి, ఎన్నికల వ్యవస్థను అపహాస్యం చేస్తున్న మంత్రి, ఎన్నికల వ్యవస్థను అప ఎన్నికల వ్యవస్థ అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తా ఉంది. ఎక్కడైతే ఎలక్టోరల్ ఆఫీసర్లు అందరూ కూడా వైకాపా నాయకులు చెప్పిందే వేదంగా బూత్ లెవెల్ ఆఫీసర్స్ కూడా తప్పుడు సమాచారంతో ఓట్లు నమోదు చేస్తా ఉన్నారు. అలానే ఇక్కడ నుండి పది రోజుల క్రితం ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వైసీపీ ఇన్ఛార్జి మంత్రివర్యులు విడదల రజని తన ఓటును చిలకలూరిపేట నుంచి పశ్చిమ నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసుకోవటంలో ఆమె అప్రజాస్వామికంగా వ్యవహరించారు. ఆమె ఇచ్చినటువంటి ఫాల్స్ స్టేట్మెంట్ ప్రకారం ఆమె ఓటుని రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆమె ఎక్కడైతే చిలకలూరిపేట నుంచి శ్యామలా నగర్ ఓటు మార్చుకుంది, ఆమె ఇచ్చిన అడ్రస్ పూర్తి తప్పు. ఒక డోర్ నెంబర్ చూపించింది, ఆ డోర్ నెంబర్లో ఉంటున్నట్టు ఓటు నమోదు చేశారు ఇక్కడ ఆఫీసర్లు, ఎలక్టోరల్ ఆఫీసరు, పోలు ఏజెంట్. అయితే మేము అక్కడికి పోయి విచారిస్తే ఆ డోర్ నెంబర్లో పూర్తిగా ఖాళీ స్థలం ఉంది. అపార్ట్మెంట్ పేరు కూడా ఉదహరించింది, అక్కడ ఏమీ లేవు, ఖాళీ స్థలమే. మన విఠలాచార్య సినిమాలో గనక ఎలుకల్ని, పాముల్ని, ఏనుగులను సృష్టించినట్టు మన మంత్రి విడదల రజనీ గారు అపార్ట్మెంట్ను సృష్టించారు. అక్కడ సృష్టించి లేని ఓటు నమోదు చేసుకొని చాలా తప్పుడు పనులకి పాల్పడ్డారు. ఎన్నికల వ్యవస్థని అపహాస్యం చేసింది. కాబట్టి వెంటనే ఆ ఓటుని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఇవాళ ఈఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తా, ఆ ఓటుని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆమె ఓటు చిలకలూరిపేటలో ఉన్నా ఆమె శుభ్రంగా ఇక్కడ పోటీ చేసి ఎవరో కాదనరు. కానీ ఆమె ఓవర్ యాంగ్జైటీతో నిన్న కూడా తప్పుడు దాడి జరగలే జరగకపోయినా జరిగినట్టు ఎట్ట సృష్టించిందో ఓవర్ యాంగ్జైటీకి పోయి పశ్చిమ నియోజకవర్గాన్ని ఏదో ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గంగా మార్చాలని చూస్తూ ఉంది. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నా ఆమెకి, మీరు మీ సొంత ఎంపీ ఎమ్మెల్సీ కార్ల మీద దాడి చేయించిన చరిత్ర మీది. మేము ఎప్పుడూ కూడా ఇతర పార్టీ కార్యాలయాల మీద దాడులు చేసిన చరిత్ర మాకు లేదు. రాష్ట్ర కార్యాలయం మీద ఎవరు చేశారో, ఏ గుంటూరు కార్పొరేటర్లు గూండాలు దాడి చేశారో అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ వాళ్ళందరినీ మంత్రి విడదల రజనీ గారు వెనకేసుకుని వాళ్ళు చాలన్నట్టు హైదరాబాద్ నుంచి కూడా రౌడీలను పిలిపించింది. అంటే తెలుగుదేశం కేడర్ని భయపెట్టడానికి. ఈ సందర్భంగా మంత్రి విడదల రజనీకి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. అమ్మా, నువ్వు అక్కడ చిలకలూరిపేటలో చెల్లవని చెప్పి మీ ముఖ్యమంత్రి ఇక్కడికి పంపించారు. నువ్వు రెండు వేల పంతొమ్మిది వేవులోనే గుంటూరు ఎంపీ ఎమ్మెల్యే ఇక్కడి నుంచి ఘోరమైన ఓటమి పొందారు. ఇవాళ నువ్వేదో ఆషామాషి కబుర్లు చెప్పి కులాలను రెచ్చగొట్టి గెలవాలని చూస్తే జరిగే పని కాదు. ఇవాళ నువ్వు ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోయే ప్రజలు లేరు ఇక్కడ. నీ నాటకాలన్నీ కూడా చిలకలూరిపేటలో చూశారు, మీ గ్రావెల్ దందా చూశారు, మీరు చేసిన అవినీతి అరాచకాలకే మిమ్మల్ని ఇక్కడికి మార్చారు. మా లోకేష్ గారు ఒకటే చెప్పాడు, మన ఇంటి ముందున్న చెత్త ఎదిరింటోడి ముందేస్తే అది బంగారం అయిద్దా అక్కడ అన్నాడు. చిలకలూరిపేట చెత్త గుంటూరు వెస్ట్కి వస్తే బంగారం అవుద్దా? మీ బుద్ధులు ఏమన్నా మారతాయా? మీ అవినీతి అరాచకాలు ఏమన్నా తగ్గుతాయా? ఇది ప్రశాంతమైన పశ్చిమ నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి గాలిలో మీరంతా పిట్టల్లాగా రాలిపోతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మంత్రి పదవిలో ఉన్నటువంటి విడదల రజనీ గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించబడినారని వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు. ఏ రోజైతే ఆమె సమన్వయకర్తగా నియమించబడిందో ఆ రోజు నుంచి కార్పొరేషన్ల వెబ్సైట్ ప్రతిరోజు ఈ రోజు అప్లోడ్ చేసిన ఓట్లు, కొత్త ఓట్లు మరుసటి రోజు వెబ్సైట్లో చూపించాల. ఆ వెబ్సైట్ బంద్ చేశారు. ఎందుకంటే ఆమెకి పురుషోత్తపట్నం అనే విలేజ్లో, చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో ఆమె భర్త విలేజ్లో నూట ముప్పై ఐదో నెంబర్ పోలింగ్ స్టేషన్లో ఆమె ఓటు హక్కు ఉంది. ఆమె కొత్తగా మొన్న పన్నెండు పన్నెండు ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో గుంటూరులో ఒక ఓటు హక్కుకి అప్లై చేసింది.
పైకి లేపను, పైకి లేపను
ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఒక ఓటుకి అప్లై చేసింది ఆమె. ఓటుకి అప్లై చేసిన దాంట్లో మీరు చూస్తూ ఉన్నారు స్పష్టంగా, దాని అడ్రస్ చూడండి, రెండు తొమ్మిది రెండు ఇరవై తొమ్మిది రెండు తొంభై ఎనిమిది తొమ్మిది రెండు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది అనేది ఇది ఒక వేకెంట్ సైట్, ఇది ఒక ఖాళీ స్థలం.
అన్న, పైకి లేపు, పైకి లేపన్నా, పైకి లేపేసి.
తొమ్మిది రెండు తొంభై ఎనిమిది అనేది ఒక ఖాళీ స్థలం, ఇది ఒక ఖాళీ స్థలం. కానీ ఆమె అప్లై చేసిన దాంట్లో ఆమె అప్లై చేసిన దానిలో Sai grand apartment, Shyamala Nagar main road second cross అని ఉంది. Flat number one nought one అని ఉంది. మరి మీరు స్పష్టంగా చూపిస్తున్నా, ఆమెకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇప్పుడు వెళ్దాం, ఈ టైంలో వెళ్దాం, వైసీపీ నాయకులు ఎవరన్నా ఉంటే రండి, దానిలో అపార్ట్మెంట్ ఉందా ప్రూవ్ చేయండి. ఆమె ఇప్పుడు అక్కడ టెంపరీగా కూడా ఒక ఆఫీసు పక్క సైట్లో ఏదైతే ఈ డోర్ నెంబర్ ఉందో తొమ్మిది రెండు తొంభై ఎనిమిది అనే దాని పక్క సైట్లో ఇప్పుడు ఆఫీస్ కడతా ఉంది ఆమె, టెంపరీ ఆఫీస్. కానీ ఆమె అపార్ట్మెంట్ ఉందని ఈ డోర్ నెంబర్లో చూపించింది. ఆ పక్కది తొంభై తొమ్మిది డోర్ నెంబర్ ఏదైతే ఆఫీస్ కడుతున్నారో అది కూడా తొంభై తొమ్మిది డోర్ నెంబర్ అక్రమ కట్టడం ఆమె కట్టేది. ఒక బాధ్యతయుతమైన మంత్రి ఒక అక్రమ కట్టడం కడుతుంది. అలాగే ఆమె ఉంటుంది శ్యామల పట్టాపురం మెయిన్ రోడ్డు మీద శ్యామల గ్రాండ్ అనే అపార్ట్మెంట్లో ప్రజెంట్ ఉంటుంది ఆమె. దాని డోర్ నెంబర్ పన్నెండు పదిహేను. కానీ ఆమె ఓటు హక్కు Sai grand apartment door number తొమ్మిది రెండు నూట నలభై ఏడు. ఈ విధంగా తప్పుడు సమాచారం ఇచ్చి ఓట్లు పెడతా ఉంది. ఈ తప్పుడు సమాచారాన్ని ముప్పై ఏడో నెంబర్ బిఎల్ఓకి అసైన్ చేశారు. మేము వచ్చి అడిగాం, మేము వచ్చి కార్పొరేషన్లో అడిగా, నేనే స్వయంగా. ఈమె ఆ రోజు ఓటు పెట్టింది. ఆ రోజు మాకు ఇచ్చిన లిస్టులో పద్నాలుగు మంది పేర్లే ఉన్నాయి, పద్నాలుగు మంది అప్లై చేశారనే ఇచ్చారు. కానీ కార్పొరేషన్ వెబ్సైట్లో ఇరవై రెండు మంది ఆ రోజు అప్లై చేసి ఉన్నారు. అధికార పొలిటికల్ పార్టీలకు ఇచ్చేటప్పుడు ఎలక్షన్ కమిషన్ మీటింగ్లో ప్రతి మంగళవారం ఇచ్చేటప్పుడు మాకు ఇచ్చింది పద్నాలుగు పేర్లు. మీ దగ్గర ఉన్న దాంట్లో వెబ్సైట్లో ఇరవై రెండు పేర్లు ఉన్నాయి. మేము ఏదన్నా అబ్జెక్షన్స్ ఫైల్ చేయాలంటే వారం రోజుల లోపల చేయాలి. మాకు మంగళవారం మీటింగ్ జరిగితే మళ్ళా తిరిగి అప్లై చేసిన తర్వాత మరలా మంగళవారానికి ఇస్తున్నారు.
రాష్ట్రంలో ఎన్నికల వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది.
అప్పటికి ఏడు రోజులు గడిచిపోతున్నాయి. ఈ లోపల మేము క్లెయిమ్స్ చేయాలన్నా అబ్జెక్షన్ చేయాలన్నా టైం లేదు.
దాంట్లో భాగంగానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా విడదల రజనీ గారు మంత్రివర్యులు ఎప్పుడైతే ఇన్ఛార్జిగా నియమించారో ఆ రోజు నుంచి గుంటూరు ఎన్నికల వ్యవస్థ కూడా పూర్తిగా గాడి తప్పింది.
ఈ విధంగా వెబ్సైట్ని హోల్డ్ చేసి అధికార దాహంతో ఓట్లని, దొంగ ఓట్లని చిలకలూరిపేట నుంచి కూడా తీసుకొచ్చి చేర్చబోతా ఉన్నారు అనే దానికి ఇదే ఒక ఉదాహరణ. ఆమె ఏ విధంగా అవినీతికి పాల్పడుతుంది, ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది అనేదే మీకు ఇవన్నీ స్పష్టంగా డోర్ నెంబర్తో సహా చెప్తా ఉన్నాం.
ఇవాళ మంత్రివర్యులు విడదల రజని ఇక్కడ పోటీ చేసే ఉద్దేశంతో తన ఓటుని చిలకలూరుపేట నుంచి పట్టాభిపురం మార్చుకుంది.
ఒక బాధ్యతాయుతమైన మంత్రి ఈ విధంగా తప్పుడు సమాచారం ఇచ్చి ఓటు హక్కు పొందాల్సిన అవసరం లేదు. ఆమె చిలకలూరిపేటలో ఓటు ఉంది, ఆమె అక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది, మంత్రిగా ఉంది.
మేము వెళ్ళి చూస్తే ఆమె ఓటు ఎక్కడుందా అంటే ఖాళీగా వేకెంట్ సైట్, అది తాళం వేసి ఉంది, మొత్తం ఖాళీగా కనపడతా ఉంది.
ఉంటే వెలగపూడిలో అన్న ఓటు ఉండాలి, ఆమె చిలకలూరిపేటలో అన్న ఉండాలి. అక్కడ ఉండి పోటీ చేయొచ్చు గుంటూరులో, తప్పులేదు.
అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉన్నట్టు, ఆ అపార్ట్మెంట్ ఒక పేరు ఉన్నట్టు, ఏమో ఫ్లాట్ లో ఉన్నట్టుగా చూపించింది అక్కడ.
ఎందుకు ఇట్లా తప్పుడు సమాచారం ఇచ్చి ఓటు ఎందుకు తీసుకుంటావు? దీని మీద బిఎల్ఓల మీద కానీ పై అధికారుల మీద కానీ అందరి మీద చర్యలు తీసుకోవాలా.
కానీ ఖాళీ స్థలంలో ఓటు ఇవ్వటం అనేది ఎన్నికల చట్ట నిబంధనల ప్రకారం తప్పు, అక్రమం.
ఈ తప్పుడు ఓటు ఇచ్చిన వాడి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున గుంటూరు నగరపాలక సంస్థ కార్పొరేటర్లుగా మేము పోరాడుతున్నాం.
ఆమె అక్కడున్నా ఇక్కడ పోటీ చేయొచ్చు.
దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము కోర్టుకు వెళ్తాం.
ఈమె ఇక్కడ గుంటూరులో ఉన్న సొంత ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, తప్పు లేదు.
మంత్రి ఈ విధంగా అధికార దుర్వినియోగం పాల్పడటం చాలా సిగ్గుచేటు.
కానీ ఈ తప్పుడు పనికి ఎందుకు పాల్పడిందో ఆమె సమాధానం చెప్పాలి.
అదే అంతేకాకుండా కులాల మధ్య వివక్ష పెట్టి ఇక్కడ ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే మటుకు అది చాలా తప్పమ్మా.
వేకెంట్ సైట్ లో ఓటు ఇవ్వకూడదు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారము.
నువ్వు అర్థం చేసుకో. ఇక్కడంతా చదువుకున్న విజ్ఞానవంతులైన ఓటర్లు ఉంటారు.
వాళ్ళు తప్పుడు ఫామ్ డిక్లరేషన్ ఇచ్చింది.
వాళ్ళు ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉన్న పార్టీ ఉంటుంది, ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారు అనే పార్టీని చూసి ఓటేస్తారు తప్పితే చెత్త మీద పన్నేసిన వాడికి, రోడ్లు బాగులే బాగు చేయలేని వాడికి, మంచినీళ్లు సరిగ్గా అందించలేని వాడికి ఈ నగరపాలక సంస్థలో చెప్పుతో కొడతారు జనం అని చెప్పి చెప్తా.
అక్కడ అపార్ట్మెంట్ ఉన్నట్టుగా. అప్పుడు పాత సినిమాల్లో మనకు విఠలాచార్య ఉండేవాడు, ఢిల్లీని ఏనుగు ఏనుగులు పుట్టి చూసేవాడు చేసేవాడు. అట్లానే ఏమో కూడా ఖాళీ స్థలంలో విఠలాచార్య సినిమాలో అపార్ట్మెంట్ చూపించింది, లేనిపోయిన అపార్ట్మెంట్ గిమ్మిక్కులు చేసింది.
నీ పద్ధతి మార్చుకో, అధికార దుర్వినియోగానికి రాకముందే నువ్వు పాల్పడొద్దని చెప్పి హెచ్చరిస్తా.
చూపించి ఈమె ఒక అపార్ట్మెంట్ ఉన్నట్టు.